ప్రార్థనకు ప్రాముఖ్యత ఇచ్చారు కాబట్టి ఆత్మస్వరూపిగా దేవుడు మన మధ్య ఉంటాడు కాబట్టి మన మధ్య ఉండి దేవుడు ఆలకించి ఆమేనని జవాబిస్తాడు. మనం నెహెమ్యా గ్రంథంలో కూడా అది మొదటి అధ్యాయంలో కూడా ఉంటుంది. అంటే రిఫరెన్స్లు మనం ఏం చెప్పలేదు కానీ చెప్తున్నానండి. కాబట్టి మనం ప్రార్థన ప్రాముఖ్యంగా ప్రతి ఉదయం పూట కూడా లేచి మూడు గంటలు మనం తొమ్మిదో అధ్యాయం ఒక్కసారి నెహెమ్యా గ్రంథం ఒకసారి తీయండి. నెహెమ్యా గ్రంథంలో ఒక మాట ఉంటుంది. నెహెమ్యా తొమ్మిదో తొమ్మిదో అధ్యాయము, నెహెమ్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయము మొదటి వచనం నుంచి ఒకసారి చదవండి. నెహెమ్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం.
ఈ నెల ఇరవై నాలుగవ దినమందు ఇజ్రాయేలు ఉపవాసం ఉండి గోనె పట్టలు కట్టుకుని తల మీద అన్య జనులందరిలో నుండి ప్రత్యేకింపబడిన వారై నిలువబడి ఆ, తమ పాపములను తమ పితరుల పాపములను ఒప్పుకొనిరి.
ఆ ఉమ్ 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 ఉమ్
మరియు వారు ఒక ఒక జాము వేళ ఒక జాము చే- సేపు తామున్న చోటనే నిలువబడి తమ దేవుడైన యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును చదువుచు వచ్చిరి.
జాము జాము సేపు ఉమ్ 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 ఒక జాము సేపు
ఒక జాము సేపు తమ పాపములను ఒప్పుకొనుచు దేవుడైన యెహోవాకు నమస్కారము చేయుచు వచ్చిరి.
ఉమ్ హల్లెలూయా. ఇక్కడ నెహెమ్యా గారు ఒక స్థితిలో ఉన్న ఆయనండి.
హల్లెలూయా.
నెహెమ్యా గారు మంచి స్థితిలో ఉన్న ఆయనే. అయినా కానీ ఇక్కడ ఏమంటున్నాడంటే ఆయన ఒక జాము సేపు, జాము అంటే మూడు గంటలండి. ఈ జాము సేపు ఏం చేశారు? ధర్మశాస్త్రాన్ని చదువుతా ఉన్నారు. ఒక జాము సేపు తమ పాపాలను ఒప్పుకున్నారు. ఒక జాము సేపు నిలవబడి ప్రార్థన చేశారు. ఎలా ప్రార్థన చేశారు? ఉపవాసం ఉండి గోనె గోనెపట్ట కట్టుకొని ప్రార్థన చేశారు. పాత నిబంధన కాలంలో ఈ ఉపవాసం ఉండడం అనేది మనం నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయంలో కూడా అదే మాట ఉంటుంది. ఒక్కసారి నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయము మూడో వచనం నుంచి కూడా చదివితే
వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు.
ఆ ఆ ఆ
మరియు యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడినది, దాని గుమ్మములను అగ్ని చేత కాల్చబడినవి అని నాతో చెప్పిరి.
ఆ ఆ ఆ ఆ హల్లెలూయా.
ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని, ఎట్లనగా, ఆకాశమందున్న దేవా యెహోవా, భయంకరుడైన గొప్ప దేవా, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞను అనుసరించి నడుచువారిని కటాక్షించి వారితో నిబంధన స్థిరపరచువాడా, నీ చెవి యొగ్గి నీ నేత్రములు తెరచి నీ సన్నిధిని దివారాత్రము నీ దాసులైన ఇశ్రాయేలు పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము.
ఆ ఆ ఆ ఉమ్ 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 ఆ ఉమ్ ఆ ఆ ఆ ఉమ్ ఆ అంగీకరించుము.
ఆ చదవమ్మా.
నీకు విరోధముగా పాపము చేసిన ఇశ్రాయేలు కుమారుల దోషమును నేను ఒప్పుకొనుచున్నాను.
ఆ ఆ
నేనును నా తండ్రి ఇంటి వారును పాపము చేసి చేసి ఉన్నాము. నీ ఎదుట బహు అసహ్యం.
ఆ చాలమ్మా చాలు. ఈ నెహెమ్యా గారు తొమ్మిదో అధ్యాయంలో అదే విధంగా అండి. ఈ మొదటి అధ్యాయంలో కూడా మనం చూస్తే ఏం చేస్తున్నా అంటే ఈ శేషం, ఈ మిగిలి ఉన్న వాళ్ళ బాగా హింస పడుతున్నారు, నిందలు పడుతున్నారని వాళ్ళ పక్షాన్ని ఏం చేశారంటే ఈయన ప్రార్థన చేస్తున్నాడండి. ఈయనకు అంత అవసరం లేదు. దేవుని ఈయన పెద్ద రాజు దగ్గర, ఈ రాజు కింద ఉంటుంది చూసారా, ఈయన ఒక రాజుకి గిన్నె అందించే ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు. కానీ ఈ యెరూషలేము దేవాలయం అగ్ని చేత కాల్చబడిందని అక్కడ వాళ్ళ ప్రజలు, ఇజ్రాయేల్ ప్రజలు బహుశ్రమలు పొందుతున్నారని విన్నప్పుడు ఈయన ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ఎలా ప్రార్థన చేస్తున్నాడండి?
విజ్ఞాపన.
ఉపవాసం ఉండి ఆకాశం నుండి దేవుని విజ్ఞాపన చేసి ఆకాశం నుండి దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తున్నాడు ఏంటంటే, నీ మందిరంలో ఎదుట నీ జనులు పాపం చేసినప్పుడు వారి పాపములు ఒప్పుకుంటే వారి పాపాలను క్షమిస్తావు, వారు చేసిన దోషాలను క్షమించి ఇక్కడ చేయబడే ప్రార్థనలు ఈ కనుదృష్టి ఈ మందిరం మీద ఉంటది, నీ మనసు ఉంటది, నీ చెవులు ఈ ప్రార్థన మీద ఆలకిస్తావని అది ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తున్నాడు. మనం కూడా అనేక విషయాల గురించి దేవుని వాక్యాన్ని కనుక ఎత్తిపెట్టి ప్రార్థన చేసి, అయ్యా నువ్వు ఈ కార్యం చేస్తాన్నావు, ఇదిగో మా పితరులేలు నువ్వు ఈ కార్యం చేస్తాన్నావు. ఇలాగ నెహెమ్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో, అలాగే దా పదో అధ్యాయము దానియేలు గ్రంథంలో, అలాగే ఎజ్రా తొమ్మిది పదో అధ్యాయంలో కూడా ఏ ప్రార్థనలు ఉంటాయండి. అంటే అనేక అంశాల కొరకు మనం ప్రార్థన చేసినప్పుడు గంట మూడు గంటల సేపు వాళ్ళ వాక్యం చదివారంటే నిలబడి మూడు గంటల సేపు ప్రార్థన చేశారు. మూడు గంటల సేపు మరి పాపాలు ఒప్పుకున్నారు. ఈయన అలా ఒప్పుకోవడానికి కారణం ఏంటంటే, మనం కూడా ఇప్పుడు మన యోబు గారు అంతా ఇది చేసిన తర్వాత కూడా దేవుడు ఏమన్నాడండి? యోబు నా సేవకుడని యోబు మీ కొరకు ప్రార్థన చేస్తే నేను అంగీకరిస్తాను అని వాళ్ళ స్నేహితుల కొరకు యోబు ప్రార్థన చేసినప్పుడు దేవుడు అంగీకరించాడు. అంటే దేవుడు మనం ఇతరుల కొరకు మనం ప్రార్థన చేసినప్పుడు, తిమోతి గ్రంథం మొదటి అధ్యాయం రెండో ఒకటో తిమోతి అండి రెండో అధ్యాయం మొదటి వచనం నుంచి ఒక్కసారి చదవండి. మనం ఏ డేట్ కోసం ప్రార్థన చేయాలనేది స్పష్టంగా మనకు అక్కడ తెలియపరిచింది. మొదటి తిమోతి గ్రంథం రెండో అధ్యాయం మొదటి వచనం నుంచి.
మనము మనము సంపూర్ణ సం సంపూర్ణ భక్తియు.
ఆ ఆ.